మనం ఇప్పుడు hypnic jerks or sleep jerks గురించి తెలుసుకుంటాము. ఈ స్లీప్ జెర్క్స్ ఎందుకు వస్తాయి, దాని ప్రాధాన్యత ఏమిటి అనేది మనము తెలుసుకుంటాము. ఈ హిప్నిక్ జెర్క్స్ అనేది ముఖ్యంగా పిల్లల్లో 12 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ వరకు ఉండే వాళ్ళలో వస్తుంటుంది. బట్ ఏ ఏజ్లో అయినా రావచ్చు. బట్ ఇవి ముఖ్యంగా నిద్రలేకి జారుకునేటప్పుడు ఎక్కువ వస్తుంటాయి. బట్ మిడ్ నైట్లో కూడా కొందరికి వస్తుంటాయి. బట్ ఇవి ముఖ్యంగా ఏమిటంటే చాలామందికి ఫ్యూ సెకండ్స్ వచ్చి ఆగిపోతాయి. మేబీ మ్యాక్సిమం ఎక్కువ మందికి ఒకసారి వస్తుంది, కొందరికి 2 లేదా 3 సార్లు వచ్చేసి ఆగిపోతుంటాయి. సో ఇవి కొందరికి 1 మంత్కి ఒకసారి లేదా కొందరికి 3-4 మంత్స్కి ఒకసారి అట్లా వస్తుంటాయి. బట్ ఈ విధంగా అప్పుడప్పుడు ఈ స్లీప్ జెర్క్స్ వస్తుంటే దానివల్ల ఎటువంటి ప్రమాదం కానీ డేంజర్ కానీ ఏముండదు. బట్ ఫ్రీక్వెంట్గా వస్తుంటే అప్పుడు డాక్టర్ను, న్యూరో ఫిజిషియన్ కలవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఎందుకు వస్తాయి ఈ స్లీప్ జెర్క్స్, ఎందుకు వస్తాయి అనేది ముఖ్యంగా ఈ స్లీప్ జెర్క్స్కు యాక్చువల్గా క్లియర్ కట్ రీజన్ అంటూ ఏం లేదు. బట్ స్ట్రెస్ వల్ల వస్తాయని ఈ సైంటిస్టులు చెప్తున్నారు. సో ఈ ముఖ్యంగా ఇవి ఫ్రీక్వెంట్గా వస్తుంటే, అంటే లైట్గా అప్పుడప్పుడు వస్తుంటే అసలు ఎటువంటి ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. బట్ ఫ్రీక్వెంట్గా వస్తుంటే వీళ్ళకి కొన్ని యాంగ్జియోలైటిక్స్, యాంగ్జైటీ తగ్గేదానికి కొన్ని చిన్న ట్యాబ్లెట్స్ ఇచ్చేదానివల్ల ఆ జెర్క్స్ అనేది అది ఒక 1 మంత్ 2 మంత్స్ ఇస్తే ఆల్మోస్ట్ ఈ జెర్క్స్ అనేది పూర్తిగా తగ్గిపోతాయి. కాబట్టి ఇటువంటి జాగ్రత్తలు తీసుకునే దానివల్ల ఈ స్లీప్ జెర్క్స్ రాకుండా మనము కాపాడుకోవచ్చు.